నేనేం చేస్తున్నా?
మీ క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి.
బోర్డు ఎందుకు వేసుకున్నారు?
బోర్డు వేసుకోకూడదని ఎక్కడుంది?
బోర్డు ఎందుకు వేసుకున్నారు?
బోర్డు వేసుకోకూడదని ఎక్కడుంది?
నేను బోర్డు గురించి ఏం మాట్లాడతలేను, దాని గురించి ఏముందని అడుగుతున్నా.
మత ప్రచారం ఎందుకు చేస్తున్నారు?
మత ప్రచారం చేయకూడదని ఎక్కడుంది? మీరేం చదువుకున్నారు అదే అడుగుతున్నా.
నేను మీ గురించి ఏం అడుగుతున్నా?
తెలుసా ఏంటి మీ క్వాలిఫికేషన్ ఏంటి అడగని చెప్పన్నా.
మాట్లాడు, ఆయనతో మాట్లాడు.
ఏమంటున్నా?
ఏం తెలుసు మీకు? రాజ్యాంగం తెలుసా? హక్కులు తెలుసా? పౌర విధులు తెలుసా?
మీకేమైనా అన్నామా?
ఏమన్నా అన్నావా?
మీకేం అడిగినాం? దాని గురించి
ఎందుకు వేసుకున్నాను అడుగుతున్నావు. ప్రచారం చేయడం అంటే ఆయన అడుగుతున్నాడు.
ఏంటంటే
ఏం చదువుకున్నావు అని అడుగుతున్నా. చదువు సంఘం ఉన్నవాడు ఎవడు అడగడు.
నేను అది ఏందని అడిగినా, ఒక నిమిషం,
ప్రచారం చేయకూడదని ఎవడన్నాడు? చేసుకోవచ్చు, నువ్వు నీ బ్రతకు చేసుకో, నేను నాది చేసుకుంటా.
అది ఏందని అడిగినా?
అడగడానికి ఎవడు సరిపోడు. రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. రావాలంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లీట్ చేసుకో నీకు ఇష్టం ఉంటే.
మీరు ఎందుకు కొడుతున్నారు?
అర్థమైందా?
ఎందుకు కొడతాం? మేము ఏమన్నా అది ఏందని అడుగుతున్నా, అది
ఆయన అడుగుతున్నాడు ప్రచారం ఎలా చేస్తున్నాడు అడుగుతున్నాడు. తప్పు కాదు అది. చదువు సంగతి లేనుండి అడిగే ప్రశ్న అది.
అది ఏందని అడుగుతున్నా మీరు, అది ఏందని అడుగుతున్నా మీకు.
అందుకే ఏం చదువుతున్నాడు అడుగుతున్నా. ఏందని అడిగితే చదువు సంధ్య లేదు కాబట్టి అడుగుతున్నారు.
మాకు మీరు చెప్పండి.
నువ్వు నిజంగా నువ్వు చదువు ఉన్నవాడు అయితే అడగవు నువ్వు.
అది
అర్థమైందా?
ఇప్పుడు నాకు ఏందో మీరు వేసుకున్నా నాకు తెలియదు,
ఆయన ఏంటి అడుగుతాడు? హలో వస్తావా వస్తావా స్టేషన్కి వస్తావా మాట్లాడదాం.
అది తెలియదు మీకు చెప్పండి.
ఒక్కడు తెలీదు పెద్ద ప్రశ్నలు.
నేను ఏమన్నా అంటే మాకు తెలియదు, అది ఏందో చెప్పండి అడుగుతున్నా.
పొట్ట చెప్తే అక్షరం ముక్క ఉండదు. మత ప్రచారం చేయొచ్చా అంట.
బాబు నీకు చదువు చదువుకోవచ్చుగా, చదువుకోవచ్చు. మీకు ఏం అడిగినా మీకు తెలియదు. నేను ఏమన్నా మీకు మీకు ఏం అడిగినా అది అడుగుతా నేను.
పెట్టకూడదని ఎవడన్నాడు? చేయకూడదని ఎవడన్నాడు?
అది ఏందని అడిగినా నేను నేను ఏమని అడిగినా నేనేం అడిగినా
నేనే అదే అంటున్నా. అడిగే ముందు ఆ ప్రశ్న అడగచ్చా లేదా అనేది నువ్వు తెలుసుకోవాలి.
నేనేం అడిగినా అది ఏందని అడిగినాను.
అర్థమైందా?
మీరు చెప్పాలి.
ఇంతలోకి ఆయన వచ్చి ఇంతలోకి ఆయన వచ్చి ఏదో పెద్ద హడావుడి చేస్తున్నాడు.
నాకు వేరే వాళ్ళ గురించి నాకు వద్దు. నేను ఏం అడుగుతున్నా మీతోని, అది ఏందని అడిగినా అది చెప్పండి.
పక్కన ఇంకొక ఆయన ఎవరాడు?
అది నచ్చితే నాకు ఇష్టం, లేకపోతే నేను వెళ్ళిపోతా, అది నా ఇష్టం. అది
నువ్వు నచ్చినా నచ్చకపోయినా నువ్వు అసలు ఏం చేయడానికి లేదు. చదివి వెళ్ళిపోవడమా, నువ్వేం క్వశ్చన్ చేయడానికి లేదు, నీకు హక్కు.
అది ఏందని అడిగినా అది ఏందని అడిగినా అది ఏందని అడిగినా అది అది ఏందని అడిగినా నేను.
అర్థమైందా?
అది ఏంది మీరు చెప్తే అది నా ఇష్టం. అది ఉండాలా, నచ్చిందా నచ్చలేదా అది మేము మాట్లా నా ఇష్టం, అది నా అభిప్రాయం.
అది ఇప్పుడు ఒంటి మీద టీషర్ట్ వేసుకున్నావు, ఎందుకు వేసుకున్నావు?
అది ఏందని అడుగుతున్నా. అది
నల్లది ఎందుకు వేసుకున్నావు? అదేంటి అదేంటి అని ఎవరిని అడుగుతాడా?
తెల్ల వేసుకుని అడిగినానా? తెల్ల వేసుకుని అడిగినానా?
ఇప్పుడు బోర్డు ఎందుకు వేసుకున్నావు అడిగావు కదా.
అది ఏందని అడిగినా, బోర్డు గురించి అడగాలి.
అడిగే ముందు నీకు తెలియాలి అడగచ్చా లేదన్నది.
అన్నాడు అన్నాడు అది ఏందని అడిగినా అసలు అది ఏందని
నా వ్యక్తిగతం అది, నా వ్యక్తిగతము నా వ్యక్తిగతం అది. నువ్వు అడగడానికి?
అది అది ఏందని అడిగినా నేను. అది ఏమని అడుగుతానో తప్పు మాట్లాడుతున్నాడు. పిఎస్ పోదాం అంటున్నాను. పిఎస్ ఏ పిఎస్ పోతారా మీరు మాట్లాడదాం.
ప్రతి ఈ ఈ మధ్య ప్రతి ఒక్కడికి అదే ఎక్కువైపోయింది అంటున్నాను నేను.
ఏ పిఎస్ పోదాం చెప్పాలా? ఏ పిఎస్ పోదాం పోదాం నాడు బాచుపల్లి వస్తుంది మళ్ళీ పోదాం నాడు బాచుపల్లి పిఎస్ పోదాం.
సరే
మీరు అడిగినా నేను మిమ్మల్ని మిమ్మల్ని ఏమన్నా అడిగినా అది ఏందని అడిగినా మీరేం చెప్పాలి?
నువ్వు చెప్పిన దానికి కాదు, నీకు చేతనైతే ఓకే.
తెలియకపోతే తెలిపాలి తప్ప ప్రశ్నించద్దు, చెప్పాలి.
నీకు తెలిపేలోగా పక్కన ఒక ఆయన వచ్చి మత ప్రచారం ఏంటి అదేంటి ఇదేంటి అని అడుగుతున్నాడు.
ఇప్పుడు ఆయన గురించి అంకుల్ సార్ అంకుల్ సార్ ఎవరన్నా సార్ మీ గురించి అడిగినా
అర్థమైందా? ప్రచారం నువ్వు నువ్వు తెలుసుకో ముందు. మత ప్రచారం భారతదేశంలో ఎవడైనా ఏ గల్లీలోనైనా ఏదైనా చేసుకోవచ్చు.
మీ ఇష్టం.
అది నువ్వు అడగకూడదు, అడగకూడదు.
నేనేం అడిగినా అది ఏందని అడిగినా నార్మల్గా.
అర్థమైందా?